అమెరికాతో వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన పూర్తి వివరాలను బయటపెట్టాలని కాంగ్రెస్ డిమాండ్ చేసింది. అగ్రరాజ్యానికి చెందిన వ్యవసాయ, పాడి ఉత్పత్తులను భారత మార్కెట్లోకి అనుమతించే విషయంపై స్పష్టతనివ్వాలని కోరింది. రష్యా నుంచి భారత చమురు కొనుగోళ్లను నిలిపివేస్తుందన్న ట్రంప్ వ్యాఖ్యలపైన వివరణ ఇవ్వాలని డిమాండ్ చేసింది. అమెరికా ఉత్పత్తులపై జీరో టారిఫ్ విధిస్తే భారత్కు తీవ్ర నష్టం కలుగుతుందని కాంగ్రెస్ పార్టీ ఎక్స్లో పోస్టు చేసింది. ఇది రైతులు, వ్యాపారవేత్తలు, పెట్టుబడిదారులను మోసం చేయడమేనని తెలిపింది. అగ్రరాజ్యానికి చెందిన ఉత్పత్తులను భారీగా కొనుగోలు చేస్తే మేక్ ఇన్ ఇండియా పరిస్థితి ఏంటని నిలదీసింది. ప్రధాని మోదీ విజ్ఞప్తితోనే ట్రేడ్ డీల్ కుదిరినట్లు ట్రంప్ పేర్కొనడం పట్ల అనుమానాలు వ్యక్తం చేసింది. పార్లమెంటు దేశ పౌరులను పరిగణలోకి తీసుకుని వెంటనే వాణిజ్య ఒప్పందానికి సంబంధించిన వివరాలను బహిర్గతం చేయాలని డిమాండ్ చేసింది. వాటిపై పార్లమెంటులో చర్చ చేపట్టాలని కోరింది. అటు వాణిజ్య ఒప్పందంపై చర్చ చేపట్టాలని కాంగ్రెస్ ఎంపీ కెసి వేణుగోపాల్ లోక్సభలో వాయిదా నోటీసు ఇచ్చారు.